Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే ఇక్కడ చూడండి, లొకేషన్ అయితే చేంజ్ చేసినాం, పొలాల్లోకి అయితే వచ్చినాము. మీకు మా పెద్దమ్మ ఏం చేస్తున్నావు?
పొలంలో పలావ్ చేస్తున్నాం ఇవాళ. పొలంలో పలావ్ చేద్దామని వచ్చినాం. లొకేషన్ చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇవాళ అయితే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాం, గరం మసాలా వేసుకుంటున్నారు బగారాకు. ఇక్కడైతే ఆనియన్స్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. గాలి ఫుల్ ఉంది ఇవాళ.
ఇలా ఈ గాలికి ఏం ఉడుకుతాయో ఏమో, ఎటు కాళ్ళు
ఊరకాలి, చెట్టు కింద ఉడకాలి, తినాలి.
దూరం ఉంటే ఉరుకుదూలే, ఊళ్ళోనే
ఆ వర్షం కూడా వచ్చేటట్టే ఉంది.
కరివేపాకు కాళ్ళు గాలి. ఎసరైతే పోసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ గ్లాస్తో ఐదు వేసుకున్నా.
నెక్స్ట్ అయితే ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాం.
సాల్ట్ వేసుకుంటూ పాప మా అత్తమ్మ అయితే క్లీన్ చేసింది, మా అబ్బాయి కూడా, మా బావ కొడుకు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం చెట్లు ఉండే, మొత్తం అయితే క్లీన్ చేసిర్రు వాళ్ళే.
అంతా ఇది చేసాను.
నెక్స్ట్ అయితే ధనియా పౌడర్ వేసుకుంటున్నారు. ఇందాక వేయడం మర్చిపోయినారు ఇల్లు.
ఎసరు రాలేదులే.
పొలంలో పొలావు చేయడం బట్టి మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఏదో పొలంలో రాగానే చల్లగాలి బాగుంది వాతావరణం అయితే. గాలి మాత్రం చూడండి ఫుల్ ఉంది అసలు.
వర్షం కూడా వచ్చేటట్టు ఉంది.
వర్షం కూడా వచ్చేటట్టు చూడాలి, వంట అవుతుందా కాదా అనేది. వర్షంలో వర్షం అయితే రాకూడదు, అయిద్దా?
అయిద్దిలే, అయిద్ది అయిద్ది, ఇప్పుడు ఏం రాదు, చల్లగా ఉంది.
ఎంతమంది దీన్ని చేసిరు? ముగ్గురు నలుగురు మొత్తం క్లీన్ చేసిర్రు.
సో చూడండి ఫ్రెండ్స్, ఈ పొలం ఏందో మరి ఇది ఆ పెసర్ పెసర్ పొలం అంట.
ఏంది ఈడికి వచ్చినావు?
ఏమో ఇగో మీ చిన్నమ్మాయి బా- బావి ఉందంటే వచ్చినాము.
అవన్నీ చూడు పిట్టగూళ్ళు.
పిట్టగూళ్ళు ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. ఈ బావి మొత్తం నిండిపోద్దంట వర్షాలు వస్తే. అసలు ఇది ఇంకా గట్టిగా ఏం పడలేదు.
ఇంకా మనం గట్టి వర్షాలు పడలేగా.
ఆ పిట్టగూళ్ళు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఎన్ని వేసుకున్నాయో పిట్టగూళ్ళు. అక్కడ పక్కన మొత్తం పొలాలు. ఇది మొత్తం మినపయ్యే కదా, పెసర పెసర
పెసరంట, పెసర
పెసర పొలాలు ఇవన్నీ. మా బావ మా చిన్న చిన్న పెసర లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు అనుకోలేదు ఇలాంటి లొకేషన్ వస్తామని.
అనుకోలేదు అనుకోలేదు కానీ పెద్ద పాము వెళ్తే అప్పుడు అనుకుంటది.
ఎంత తెలుస్తుంది వెళ్ళని పాముని కూడా చూపిద్దాం.
చినుకులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. వంట మధ్యలో ఆగిపోద్దా మొత్తం అయిద్దా చూద్దాం.
మీరే చూడాలి. అమ్ముకులు
ఇక్కడ వీడియో అయితే తీస్తున్నా కానీ క్షణం క్షణం అన్నట్టు పాము ఎక్కడి నుంచి వస్తుందని భయం అవుతుంది నాకైతే.
ఫుల్గా ఉన్నాయంట.
ఏంది పెద్దమ్మ ఏం చేస్తున్నావు?
ఎసరు వస్తుంది, మంట పెడుతున్నా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పొలంలో పులావ్ అన్నం.
శ్యామల
So daily video same routine చూసి బోర్ అవుతున్నారేమో అని ఆడియన్స్, సబ్స్క్రైబర్స్, సో లొకేషన్ అయితే చేంజ్ చేసినాం.
వాళ్ళ కోసం అయితే లొకేషన్ మార్చిన. చాలా బాగుంది ఇవాళ, చల్లగా ఉంది. ఎట్లుంది అక్క మీ పెద్దమ్మ?
చల్లగా ఉంది
మంచిగా చెట్టు కింద చూడండి, ఇది
ఇదేం చెట్టు?
చెట్టు కింద.
సీతాఫలం చెట్టు,
ఇది ఏ కాదు, టేకు చెట్టు,
బాదం చెట్టు ఏమో.
టేక్ చెట్టు, సీతా సీతాఫ జామ చెట్టు.
టేకు చెట్టు, జామ చెట్టు ఉంది, సీతపాల చెట్లు, సీతపాల చెట్టు, జామ చెట్టు.
సో ఇక్కడైతే చెట్టు కింద అయితే మంచిగా వండుకుంటున్నాం.
చల్లగా ఉంది వాతావరణం చూడండి, గాలి.
చినుకులు వస్తూనే ఉంది.
చినుకులు వస్తున్నాయి తొందర తొందర కానీ.
ఓ అమ్మ
చెట్ల కిందికి వెళ్ళిన రోజు మా చెట్టు కింద, యాప చెట్టు కింద మన చేల వండుకుందా అని మంచిగా రెండు పొయ్యిలు పెడదా అని, నాలుగు పొయ్యిలు పెడదా అని.
దా నానా తొందర, అందరు వస్తారు మనకు కదా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
వాళ్ళు వస్తారు, అందరు
వేసుడు కూడా
పెసరు అయితే వచ్చేసింది, బియ్యం అయితే వేసుకుంటున్నారు.
వస్తారు.
వర్షం అయితే కొద్దిగా తగ్గింది.
తగ్గింది, ఏం రావులు.
చినుకులు వస్తున్నాయి పోతున్నాయి, వర్షం కాదు చినుకులు,
మంచిగా వండుకొని తిని మంచిగా గంపలల్లో పెట్టుకొని వద్దాను.
మళ్ళీ పోవాలి ఇక.
మళ్ళీ వచ్చే ఆగస్టులో చెట్ల కిందకి పోయేది.
చెట్ల కిందికి పోయి
నీ పుట్టినరోజు వస్తుంది
వస్తే మా పొయ్యి వండుకొని తిని వద్దాను అంతే.
అంతేనా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే కుక్ అవుతుంది.
ఎంత వర్షం వచ్చినా
సో జస్ట్ సింపుల్గా మనము
గ్యాస్ కమ్ కరియతో దేకు
ఎంత గాలి
బగారా రైస్ చికెన్ కర్రీ చేసుకుంటున్నాము. సో ఈరోజు డిఫరెంట్ వచ్చేసి లొకేషన్.
అంతే. మీకు లొకేషన్ కోసమే ఇది మొత్తము.
సో చాలా అంటే చాలా బాగుంది, పచ్చని పొలాల మధ్య.
చేలకు వచ్చి
నేనైతే ఈ లొకేషన్ అయితే సెట్ చేసుకున్నాను చాలా కష్టపడి.
ఇక్కడే మేము రోజు డైలీ ఇప్పుడైతే ఇక్కడే తీస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పొలంలో పలావ్, ఇది మాత్రం స్పెషల్.
ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది.
ఇక గుంజుకునేది, ఇక
కొద్దిగా గుంజుకో, కొద్దిగా అయితే దమ్ అయిపోద్ది.
గుంజుకుంటే అయిపోద్ది అన్నం.
ఇవైతే
రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే కర్రీ అయితే చేసుకుంటున్నారు. అన్నం అయితే అయింది ఫ్రెండ్స్. వర్షం అయితే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఏం చేద్దామో ఏంది మరి, ఏం చేద్దాం,
ఇప్పుడు కర్రీ వండాలా వద్దా ఏం అర్థం అవ్వట్లే.
వండాలి
సో చూడండి
ఉండాలి తప్పదుగా.
తొందర తొందరగా అయితే పెట్టేద్దాం,
కర్రీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నారు.
ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అయింది కదా. ఓ
వర్షం చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే వర్షం వస్తుందని ఇదైతే వేసిండ్రు, కానీ వర్షం అయితే ఆగేటట్టు లేదు అసలు. ఇంకడైతే ఇంక అన్ని వేసేసింది అమ్మ.
ఇవన్నీ వేసేసి మూత పెట్టేద్దాం. తక్కువ మీకు
దాల్ తీయావా?
జర
దాల్
వర్షం చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం అసలు. మీకు కనిపిస్తుందో లేదో వర్షం. అయ్యో వీళ్ళిద్దరు చూడండి ఫ్రెండ్స్, వర్షంలో అయితే తడిసిపోతున్నారు.
అయ్యో
చూడండి ఫ్రెండ్స్ వర్షం చూడండి అసలు.
बच्ची जाती है ना घर पे खड़ा हो जा जा बेटा।
ఇక్కడైతే మసాలా అయితే వేసేస్తున్నాను, అన్ని అయితే వేసేస్తున్నాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి. వర్షం అయితే ఫుల్ వస్తుంది,
ఏం చేయాలి మరి ఫ్రెండ్స్, చూడండి మా పరిస్థితి.
మొత్తం తడిసిపోతున్నాం.
పొలంలో వచ్చిన మంచిగా చల్లగానే, కానీ మంచిగా ఉంది ఇవాళ కదా, చల్లగా ఉంది. తడుస్తుంటే చినుకులు, ఆ చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే
వర్షానికి పాము కూడా వెళ్తుంది, అప్పుడు మంచిగా తెలుస్తుంది. అప్పుడు ఇక్కడ పెద్దమ్మ చూడండి ఇది కప్పుకుంది.
పల్లెటూరు తెలివి.
ఇంకో పెద్దమ్మ ఇట్లయితే కప్పుకొని
ఉడుకుతుంది అన్నం
నేను ఆమె కూడా తడవనిస్తా, ఆమె తడుస్తే
తడిస్తే
కర్రీ అయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్.
కన్నుచ్చినది.
ఉన్నావు నీళ్ళు వేసినావా?
ఇగో ఇక ఎట్లనో ఇక వండేయాలి కదా.
ఏం నీళ్ళు, వర్షం నీళ్ళే పడుతున్నాయి, ఇంకా నీళ్ళు ఏమేస్తావు? అన్న అయితే ఇది గంపలు వేసుకొని వచ్చింది ఇల్లు.
ఇక రోజు అదే మాకు ఇక గంపలు వేసుకోవడం, సామాన్లు రావటం, ఇక రోజు మేము ఇక అదే.
అయ్యో రావటం
ఏం కాదులే, వర్షం పోయిందిలే, పోయింది. మనకైతే వంట అయిపోద్ది.
ఏమైంది?
ఆడ దెబ్బ తలిగింది మీ ఇంటి కాడ, దిగుతాలకే తలిగింది.
ఏదో పెట్టినావుగా
ఇవాళ సబ్బు పెట్టిన, అంట్ల సబ్బు
సబ్బు,
ఎందుకు కడుగుతావా అంట్లతో?
అంట్ల సబ్బు కడిగిన మళ్ళా పైగా రక్తం వెళ్తుందో ఏమో అంట్ల సబ్బు వేసి అదిమి పట్టిన.
ఎందుకో మరి అది పెడితే మంచిదా,
పోదేమో తక్కువ అయిద్దని.
తక్కువ అయిద్దా దాంట్లో?
ఎందుకో ఇవాళ
ఇది అయిందా కూర?
అవుతుంది, దిగండి,
కిందికి దిగి పైకి కైపు మీరు
అవుతుంది, అయింది అయింది, బాగానే అయిందిలే.
పెద్ద పెద్ద
ఉడకాలి చికెన్ కొద్దిగా.
ఉడకని కుండల
కుండలో చికెన్, కుండలో పులావు.
అయిందా?
అయిపోయింది ఇక కూర అయింది.
అయిపోయింది.
వర్షం లేదు, ఏం లేదు, వర్షం కూడా పారిపోయింది.
వర్షం కూడా ఎప్పుడో పారిపోయింది. ఇంకా ఇక తట్టబుట్ట
మనం కూడా తట్ట బుట్ట సర్దుకొని పారిపోదాం ఇంకా.
మనం కూడా పారిపోతాం, ఇక పారిపోతాం.
చదువుకుంటాము, ఇక మేము కూడా పారిపోతాం. ఇక పారిపోతాం మేము కూడా.
ఇక అయిపోయింది వాళ్ళకైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో అయ్యో
చేను
ఎండ వెళ్ళింది.
ఇందాక వర్షం పడ్డది, ఇప్పుడైతే చూడండి ఎండ వెళ్తుంది.
చేను పెసరు చేను ఇది.
పైకి పెసరు చేనా
పెసర్చేనంట.
పెసరు చేను గారెలు చేసుకుంటానికి.
ఇప్పుడు ఒక్క పాము వస్తే ఈమె
ఎటు పోగుతా
ఎటు ఊరకాలే.
పరుగులు తీస్తుంది. ఇంకా
ఇక నేనైతే పారిపోతా, ఇక నేనైతే ఆగను.
పెద్దమ్మ ఏం పోదు కానీ
నేనైతే ఈట కూర్చుంటా.
కూర్చుంటావా? పట్టుకుంటావా?
పట్టుకోలే కానీ ఈయనే కూర్చుంటా.
ఏదో కట్ట.
నాదంటకుంటుంది ఆమె కూడా వచ్చిన పాము ఆడిపోద్ది. ఇంటి ముంగల ఇటు ఇట్టు ఆడుతుంది ఒకనాడు మన ఇంటి ముంగల.
అంతేనా? అంతేనా?
కూడా నజ్జుకాయగే తేర్నాది చాపడాయా
సో చూడండి కర్రీ అయితే ఎట్లా ఉడుకుతుంది, అయిపోయింది.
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 చూడండి ఫ్రెండ్స్, మన పులావ్ అన్నం, పొలంలో పులావ్, చికెన్ కర్రీ రెండు అయితే రెడీ అయిపోయినాయి.
ఉడకలాడుతుంది చూడు.
అయితే రెడీ అయినాయి.
పొయ్యి మీద దించిన తర్వాత కూడా చూడండి ఎట్లా ఉడుకుతుంది.
ఉడుకుతుంది.
సో చూడండి ఫ్రెండ్స్, మన వంట అయితే అయిపోయింది ఈరోజు.
ఇక
సో మీ అందరు డైలీ సేమ్ వీడియోస్ చూసి బోర్ కొడుతుందేమో అని లొకేషన్ అయితే చేంజ్ చేసినాము. సో ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాము.
చాలా వండుకొని పెసరు చేయాలకి
నచ్చిందనే కామెంట్ చేయాలి ఫ్రెండ్స్.
సో చూడండి వర్షంలో ఈరోజు మా వంట,
మా వంట మా వంట
వర్షంలో పొలంలో పొలం
వంట తెచ్చిన తంట
పెసరు చేయాల వంట చేసినాం.
ఎంతమంది కష్టం ఉంది ఈ వీడియో వెనకాల. మా అత్తమ్మ ఉంది, ఇంకా మా కొడుకున్నాడు, ఇంకా మా ఎవరు ఇంకో చెల్లి వచ్చింది. ఇక మేమైతే మేము ముగ్గురం ఇప్పుడు మేమిద్దరం అయితే ఫ్రేమ్లో ఉండేటోళ్ళమే. ఇంతమంది కష్టం చేస్తే ఇక్కడ చూడండి కోళ్ళు
కోళ్ళు కూడా వచ్చినాయి.
కష్టపడ్డారు. మొత్తం ఇక్కడ గలీజ్ ఉండే అప్పుడు, మొత్తం పీకేసిరు.
చాలా గలీజ్
మొత్తం ఈ మొత్తం చెట్లే ఉండే. ఈ చెట్లన్నీ
మొత్తం క్లీన్ చేసుకుని సెటప్ అయితే చేసుకున్నారు
చేను
చేసుకున్నారు.
చైర్లో.
చేను అంతా
సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
మంచిగా మాకానే కోళ్ళు కూడా తిరుగుతున్నాయి.
సో లొకేషన్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. సో మీకోసమే వచ్చి ఇంత కష్టపడి వీడియో అయితే తీసి చేస్తున్నాము. సో ఈరోజు వచ్చేసి చూడండి మా పెద్దమ్మ దెబ్బ తగిలించుకొని కూర్చుంది.
వింబార్ పెట్టుకుందంట. ఇది ఒక నాయ.
పులావ్ అన్నం, చికెన్ కర్రీ రెండు రెడీ అయిపోయినాయి. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాం. Okay friends, bye.
Bye అండి, బాయ్ బాయ్ బాయ్.
bye బాయ్ అండి. మంచిగా మాకు
సపోర్ట్ చేయండి అని చెప్పు,
సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుంది.
చెయ్యాలి.
మీకేమంటే అవి వండి పెడతాం, చూస్తూనే ఉంటాం మేము కూడా.
పెడతాం.